సార్వత్రిక ఎన్నికలలో భాగంగా కడప జిల్లా దువ్వూరు మండలం చింతకుంట పంచాయతీలోని అంబేద్కర్ నగర్, సి బైనపల్లె, చింతకుంట గ్రామాలలో ఇంటింటి ప్రచారం చేపట్టారు మైదుకూరు వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి శెట్టిపల్లె రఘురామిరెడ్డి. స్థానిక నాయకులతో కలిసి ప్రతి గడప గడపకు తిరుగుతూ సీఎం జగన్ హయాంలో వైసీపీ ప్రభుత్వం అందించిన సంక్షేమ పథకాల గురించి ప్రజలకు వివరిస్తూ కరపత్రాలను పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో మైదుకూరు వైసీపీ సమన్వయకర్త శెట్టిపల్లె నాగిరెడ్డి, దువ్వూరు ఎంపీపీ కానాల జయచంద్రారెడ్డి, మండల కన్వీనర్ చిరాకి బాషా, స్థానిక ఎంపీటీసీ ఖాదర్ బాషా, కోఆప్షన్ ఖాదర్ బాషా, కోకటం వీరారెడ్డి, పెద్ద సంఖ్యలో మండల వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
మరి రాలేదంటే ఎట్లా నువ్వు? శాంక్షన్ అయింది కదా. ఉంది. కట్టుకోవాలి కదా మాకు. కట్టుకుంటే ఎట్లా? లోన్ కూడా ఇస్తున్నారు కదా, ఇంటి పొదుపులో లోన్.
లేదు.
మరి ఇస్తారు చూడు, పొదుపులో లెక్క కూడా ఇస్తారు చూడు.
వచ్చే మంది.
ఎన్ని రోజులే? ఇంతకుముందు పడతాను. ఈ సంవత్సరం పడలేదు.
ఈ మైదుకూరులో చేరినాం.
మైదుకూరులో ఉన్నారా? అంటే బళ్ళో మార్చుకున్నారు స్కూల్లో.
కానులే.
స్కూల్లో మార్చాలి, స్కూల్లో పోయి మార్పించాలి.
కానులేము.
మార్చినారు.
కనుక్కుంటారులే.
ఫోటో అన్నాడు మళ్ళా.
కనుక్కుంటారులే.